ప్యూర్ వెజ్ భోజనం ఇలాంటి బోర్డులు ఇటీవల కాలంలో హోటళ్ల ముందు కనపడటం చాలా అరుదు. బిర్యానీ రెడీ అనే బోర్డులు మాత్రం ఎక్కడ పడితే అక్కడ కనబడుతున్నాయి. హోటళ్లే కాకుండా బిర్యానీ పాయింట్లు అనే పేరుతో ప్రత్యేకంగా నాన్ వెజ్ ప్రియుల్ని ఆకర్షిస్తున్నారు వ్యాపారులు. అయితే భారతదేశంలోని కొన్ని ప్రాంతాల్లో మీరు ఎంత ప్రయత్నించినా నాన్ వెజ్ తినలేరు. అసలు ఆ ప్రాంతాలు ఎక్కడున్నాయి, వాటి ప్రత్యేకత ఏంటి, ఓసారి చూద్దాం. ఏపీలోని తిరుపతి హిందువుల పవిత్ర పుణ్యక్షేత్రం. తిరుమల కొండపైన నాన్ వెజ్ అస్సలు దొరకదు. అప్పుడప్పుడు కొంతమంది చాటుమాటుగా పైకి తీసుకువెళ్లే ప్రయత్నం చేసినా సెక్యూరిటీ సిబ్బంది వారిని అడ్డుకుంటారు. తిరుమలలో పూర్తిగా మాంసాహారంపై నిషేధం అమల్లో ఉంది. శ్రీరాముడు కొలువై ఉన్న అయోధ్యలో కూడా మాంసాహారం అమ్మకాలపై నిషేధం ఉంది. ఉత్తరాఖండ్లోని రిషికేశ్లో కూడా నాన్ వెజ్ పై ఆంక్షలు అమల్లో ఉన్నాయి. హరిద్వార్లో హిందువుల పండగ రోజుల్లో మాంసం విక్రయాలు నిషేధం. జైనుల పవిత్ర క్షేత్రమైన రాజస్థాన్లోని మౌంట్ అబూలో కూడా మాంసాహారంపై నిషేధం అమల్లో ఉంది. శ్రీకృష్ణుడు నడియాడిన నేలగా పిలుచుకునే బృందావనంలో కూడా మాంసం విక్రయాలపై బ్యాన్ ఉంది. బ్రహ్మదేవుడి ఆలయం ఉన్న పుష్కర్లో కూడా ఇలాంటి ఆంక్షలే అమల్లో ఉన్నాయి. గుజరాత్ రాజధాని గాంధీనగర్లో హిందువులు, జైనుల జనాభా ఎక్కువ. వారికి సంబంధించిన ఆలయాలు ఇక్కడ ఎక్కువ ఉన్నాయి. ఆయా ఆలయాల పరిసరాల్లో మాంసం విక్రయాలపై నిషేధం అమల్లో ఉంది. ఇక మాంసాహారంపై పూర్తి స్థాయిలో నిషేధం విధించిన పెద్ద నగరంగా పాలిటైన రికార్డుల్లోకుంది. గుజరాత్ రాష్ట్రంలోని భావ్నగర్ జిల్లాలో పాలిటానా నగరం ఉంది. ఇది జైనుల పవిత్ర పుణ్యక్షేత్రాల్లో ఒకటి. ఒకప్పుడిక్కడ మాంసాహారం విరివిగా లభించేది. పాలిటానా నగరంలో మొత్తం 250కి పైగా మాంసం విక్రయ దుకాణాలు ఉండేవి. వాటిని మూసివేయాలి అంటూ జైనులు చాన్నాళ్లుగా పోరాటం చేస్తున్నారు. ఎట్టకేలకు వారి ఆశ నెరవేర్చింది ప్రభుత్వం. పాలిటానాలో మాంసంపై పూర్తిగా నిషేధం విధించారు. మాంసం కోసం జంతువులని పెంచడం, వాటిని వధించడం, విక్రయించడం, తినటం అన్నీ ఇక్కడ నిషేధం. ఇలా పూర్తి స్థాయిలో మాంసాహారాన్ని నిషేధించిన పెద్ద నగరంగా పాలిటానా రికార్డు సృష్టించింది. పాలిటానా మాంసాహార నిషేధ నగరంగా పేరు తెచ్చుకుంది. కానీ అంతకు ముందే ఇది జైన్ టెంపుల్గా టౌన్ ప్రసిద్ధికెక్కింది. ఆదినాథ ఆలయం సహా జైనులకు సంబంధించి అనేక ప్రముఖ ఆలయాలు ఇక్కడ ఉన్నాయి. అలాంటి ఆలయాల పరిసరాల్లోనే కాదు, అసలు ఆ నగరంలోనే మాంసం అనే మాట వినపడకుండా జైనులు ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి తాము అనుకున్నది సాధించారు. పాలిటానాతో పాటు గుజరాత్లోని రాజ్కోట్, జునాగఢ్, వడోదర, అహ్మదాబాద్ సహా ఇతర నగరాల్లో కూడా ఇలాంటి నిబంధనలు కావాలి అని స్థానిక హిందువులు కోరుతున్నారు. అయితే స్థానిక అధికారులు వారి అభ్యర్థనలను తోసిపుచ్చారు. పాలిటానాలో జైన ఆలయాలు ఎక్కువ ఉన్నాయి. మాంసం ముట్టని జైన మతస్థులు ఎక్కువగా ఉన్నారు కాబట్టి అక్కడ అది సాధ్యమైందని, మిగతా ప్రాంతాల్లో మాంసంపై పూర్తి నిషేధం అసాధ్యం అంటున్నారు. దీనిపై చర్చలు జరుగుతున్నాయి. మరి చివరికి ఏమవుతుందో చూడాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.